Mass Jathara cinema ఇప్పుడే చూసి రావడం జరిగింది. So hey guys, welcome back to my channel Prash మామ. కొత్తగా ఎవరైనా వచ్చుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And Mass Jathara review. So starring వచ్చేసి రవితేజ, శ్రీలీల, నరేష్, రాజేంద్ర ప్రసాద్ గారు. అండ్ విలన్ రోల్ వచ్చేసి నవీన్ చంద్ర. అండ్ పాజిటివ్ విషయానికి వచ్చేస్తే మాత్రం రవితేజ గారి ఎనర్జీని మ్యాచ్ అసలు ఎవరు చేయలేరు. అండ్ చాలా ఎనర్జెటిక్ గా ఉంటారు. అసలు ఈ ఏజ్ లో కూడా ఆయన ఎనర్జీని అసలు ఎవ్వరం మ్యాచ్ చేయలేము అబ్బా, అంత బాగుంటది. ఇంకో విషయంకి వచ్చేస్తే ఆయన డాన్స్ గ్రేస్ చాలా సూపర్ గా ఉంటది. అండ్ నవీన్ చంద్ర యాక్టింగ్, నవీన్ చంద్ర కూడా చాలా అంటే చాలా బాగా చేశాడు. క్యారెక్టర్ కి మరి అంత కాకపోయినా ఓకే, ఓవరాల్ గా సెట్ అయ్యాడు. కొంచెం రవితేజ కన్నా కొంచెం ఏజ్ తక్కువ కాబట్టి కావాలని కొంచెం ఓల్డ్ గెటప్ వేసినట్టు అలా అనిపించింది. కొంచెం మాస్ గా చూపించాలని చెప్పేసి కొంచెం ముఖానికి అది నల్ల రంగు ఏదో పూసినట్టు అనిపించింది. But overall Naveen Chandra acting అయితే చాలా బాగుంది. అండ్ బీజిఎం అబ్బా, బీజిఎం వీరభద్ర వీరభద్ర అని ఒక బీజిఎం వస్తుంది, నిజంగా చాలా బాగుంది అది. అసలు ఆ బీజిఎం కి ఆ ఫైట్ సీన్స్ కి అసలు సూపర్ గా సెట్ అయింది. అండ్ ఒక ఫైట్ సీన్ ఉంటుంది బ్రిడ్జ్ మీద, విలన్ వాళ్ళ రిలేటివ్స్ ఆ మామయ్య వచ్చి ఒక ఫైట్ ఉంటది. అది ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది సినిమా. అండ్ సినిమా స్టోరీకి వచ్చేసి పెద్దగా ఏం రొటీన్ కమర్షియల్ మూవీ లాగే ఒక హీరో ఒక విలన్ వాళ్ళిద్దరి మధ్యలో కాన్ఫ్లిక్ట్. హీరో ఎక్కడ నుండో ఒక ప్లేస్కి వస్తాడు, ఆ ఊర్లో జరిగే అన్యాయాలు లేదంటే హీరో చేసే అన్యాయాలు, సారీ విలన్ చేసే అన్యాయాలు ఏదైతే ఉన్నాయో హీరో దాన్ని పసిగడతాడు, హీరోని అంతం చేయడం. Same same templates, same old commercial movie templates. And negative విషయానికి వస్తే శ్రీలీల, నిజంగా శ్రీలీలకి యాక్టింగ్ అని చెప్పలేం కానీ అసలు ఆ శ్రీకాకుళం యాక్సెంట్ ఇచ్చారు. చాలా అంటే చాలా దరిద్రంగా అని చెప్దాం అనుకున్నాను కానీ but I'm sorry to use this word, అసలు చాలా బాగాలేదు, అసలు ఏం బాగాలేదు. ఆ యాక్సెంట్కి తన ఎక్స్ప్రెషన్ అసలు సూట్ అవ్వలేదు. కొంచెం క్రింజ్ కామెడీ, అసలు జబర్దస్త్ క్యారెక్టర్స్ అన్నిటిని తీసుకొని వచ్చి పెట్టారు. మొత్తం కామెడీ అంటే అంత ఓవరాల్ ఏం లేదు అసలు. ఒక్క 2-3 జోక్స్ పేలుతాయి. కమర్షియల్ మూవీ అన్నప్పుడు మినిమం కామెడీ అన్నది ఉండాలి, బట్ ఇక్కడ అంతైతే ఏం లేదు. కామెడీ అంటే అస్సలు బాగాలేదు, cringe, total cringe. And hero అయితే ఈ సినిమాలో ఒక సూపర్ మ్యాన్ అనే చెప్పాలి. హీరో 100% పర్ఫెక్ట్ ఉంటాడు, విలన్ 100% దుర్మార్గుడే ఉంటాడు. ప్రతి సినిమాలోనూ ఇదే ఉంది. హీరో ఒకే చేతితోటి 10 మందిని కొట్టేయడము, విలన్ దగ్గరికి పోయేసరికి విలనే భయపడ్డాము, అసలు రొటీన్గా ఉందబ్బా అసలు ఆ సినిమా అయితే. నాకు నిజంగా ఈ జాన్రా మూవీస్ అయితే అసలు నచ్చవు. విలన్ ఎంత పవర్ఫుల్ గా ఉంటే హీరో అంత ఎలివేటెడ్ అవుతాడు. నాకు నేను రివ్యూ స్టార్ట్ చేసి సినిమా రివ్యూ స్టార్ట్ చేసినప్పటి నుండి నేను ఇదే మొత్తుకుంటున్నాను, ఏ రివ్యూకైనా కానీ హీరో అన్నది బలంగా ఉండాలి. బాహుబలి లాంటి సినిమా, బాహుబలి అంటే ఎలా చూపిస్తాం మనం, బల్లాల దేవుడు లాంటి ఒక స్ట్రాంగెస్ట్ విలన్ ని ఉన్నాడు కాబట్టి బాహుబలి క్యారెక్టర్ అన్నది ఎలివేట్ అవుతుంది. అరే అది వేరే సినిమా, ఇది కమర్షియల్ సినిమా అని ఏదో చెప్పుకోవచ్చు, బట్ నాకైతే అసలు నిజంగా నచ్చలేదు. విలన్ క్యారెక్టర్స్ ఎప్పుడే కానీ ఎంతో పవర్ఫుల్ గా చూపించాలి, కానీ హీరో ముందుకు వచ్చేసరికి డైలాగులు చెప్పలేక హీరో ఏదో వార్నింగ్ ఇస్తుంటే చూస్తూ ఉండడము, ప్రతి సినిమాలోనూ రొటీన్ టెంప్లేట్ అసలు అయిపోయింది. ఇంకా చిరాకు పుట్టుకొచ్చేసింది, అసలు ఇట్లాంటి సినిమాలు చూడాలంటేనే చిరాకు పుట్టుకొచ్చేసింది. యాక్చువల్లీ దీని పేరు మాస్ జాతర కాదు, ఇది మెస్ జాతర. టోటల్ సినిమా అంతా మెస్. అసలు డైరెక్టర్ మీద నాకు చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ప్రీవియస్లీ ఆయన రైటర్ అంట, మంచి మంచి సినిమాలు రైటింగ్ చేశారు. అసలు డెబ్యూ మూవీకి ఇలా అసలు ఇంత రొట్ట స్టోరీని అసలు మీరు ఎలా తీసుకున్నారు? మీ స్టోరీకి మీరు యాక్చువల్లీ రైటరు, మీరే ఇలాంటి రొట్ట సినిమాలని తీస్తే జనాలు ఏం చూస్తారండి? ఓకే మీరు అనొచ్చు కమర్షియల్ మూవీలో అంత ఎలిమెంట్స్ ఏమి ఉండవు అంటే, కామెడీ వర్కౌట్ అయిందా? లేదు. సినిమాలో ఏముంది చెప్పండి? ఎమోషన్ సీన్, ఫైట్, సాంగ్, మళ్ళీ కొంచెం రొమాన్స్, కట్ పన్న repeat. Emotion scene, fight, romance, song, emotion scene, fight, romance, song, ఇదే టెంప్లెట్ లో నడుస్తూ ఉంటుంది సినిమా అంతా. 5 పాటలు ఉంటే 5 ఫైట్లు ఉన్నాయి, 5 కామెడీ సీన్స్ ఉన్నాయి, 5 రొమాన్స్ ఉన్నాయి. సేమ్ సినిమా మొత్తం ఇంతే టెంప్లెట్, సేమ్ టెంప్లెట్ లో నడుస్తుంటుంది. హీరో ఇంట్రడక్షన్ ఫైట్ ఉంటుంది, హీరో ఇంట్రడక్షన్ లో ఒక సాంగ్ ఉంటుంది, మళ్ళీ సెకండ్ హాఫ్ లో, ఫస్ట్ హాఫ్ లో 2 ఫైట్లు, సెకండ్ హాఫ్ లో 3 ఫైట్లు, same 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 same. అంటే ఒకటే దోశను అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి వేసి మన ముఖాన్ని కొట్టినట్టే ఉంటుంది సినిమా అయితే. యాక్చువల్లీ రవితేజ గారు మీరు చాలా మంచి యాక్టర్, మంచి మంచి సినిమాలు కూడా తీశారు. అసలు క్రాక్ సినిమా కమర్షియల్ మూవీ అయినా చాలా బాగుంటుంది స్టోరీ కానీ. ఆ సినిమాలో శృతి హాసన్ గారి క్యారెక్టర్ కూడా ఒక హౌస్ వైఫ్ లాగా చూపిస్తూ ఒక్క సీన్ లో చాలా ఎలివేట్ ఇచ్చేస్తారు. అసలు ఈ సినిమాలో శ్రీలీల అది ఏముంది చెప్పండి? ఒక డాన్స్ కి తప్పించి, ఒక పాటకి తప్పించి. అసలు నాకు పెద్ద కంప్లైంట్ ఏంటంటే అసలు అది సాంగా అండి? నీ అమ్మ, నీ అక్క, నీ అయ్య, నీ చెల్లి, అసలు ఇది లిరిక్సా అండి? అసలు వినడానికి ఎంత ఇంకా వదిలేయండి, అసలు ఇట్లాంటి దాని గురించి మాట్లాడుకొని వేస్ట్. నిజంగా చెప్తున్నా, నాకు సినిమా అంటే చాలా డిసప్పాయింట్మెంట్ అయింది. Sir re release sir, director sir, producer sir, re release అయిన బాహుబలి థియేటర్లు నిండుతున్నాయి సార్.
కొత్త సినిమా మాస్ జాతర, నేను నిజంగా టికెట్స్ బుకింగ్ అవ్వట్లేదని నాకు చాలా బాధ అనిపించింది. ఇలా జనాలకు ఆల్రెడీ అర్థమైపోయినట్టుంది ట్రైలర్ చూసినప్పుడు సేమ్ రొటీన్ రొట్ట, అదే దోశని అటు తిప్పి ఇటు తిప్పి మన ముఖాన కొడతారని వాళ్ళు ఫిక్స్ అయిపోయినట్టున్నారు జనాలు. అందుకే వాళ్ళు కూడా ఎవరు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. నేను వెళ్ళిన విశ్వనాథ్ థియేటర్ అయితే నిండుగా ఉంది సార్. మాక్సిమం సాటర్డే సండే మీ అదృష్టం ఉంటే అది నిండుతుంది. ఇక మండే నుండి అయితే సినిమాని మర్చిపోండి సార్, నిజంగా చెప్తున్నాను. అసలు చాలా అంటే చాలా రొటీన్గా ఉంది స్టోరీ. ఒక ఎలివేషన్స్ మీద చూపించారు, బడ్జెట్ కూడా అంతగా మీరు పెట్టినట్టయితే అనిపించలేదు. మంచి అంటే చిన్న చిన్న సినిమాలు అసలు కంపారిజన్ చేయడం నాకు కూడా ఇష్టం లేదు. బట్ ఈ మలయాళం ఇండస్ట్రీ వాళ్ళు చిన్న లోకా అనే ఒక సినిమా ఎంత బాగుంటుంది సార్ చూడండి ఒకసారి. అలాంటి లోకాలు దాంట్లో లోకా ఏం హై అండ్ టాప్ మోడల్ అని సినిమా నేను చెప్పను, ఏదంటే బట్ ఒక లెవెల్ ఆఫ్ సెట్ మూవీస్లో పర్లేదు, బాగానే ఉంది. దాని ఫ్రాంచైజీస్ కూడా వస్తున్నాయి. ఫ్యూచర్లో ఒక సినిమా హిట్ అయిన తర్వాత నెక్స్ట్ సినిమా కాంతారా కూడా ఎంత అండి దాని బడ్జెట్ 125 crores. ఎలా ఉంది అవుట్పుట్, ఎలా వచ్చింది? అలా అంటే ఇంకా ఏం చెప్పినా చెప్పుకుంటూ పోతే ఇలా చాలా చెప్పొచ్చు. నిజంగా ఇది మాస్ జాతర కాదు, ఇది మెస్ జాతర. నా రేటింగ్ వచ్చేసి అయితే నిజంగా ఏ సినిమాకి మ్యాక్సిమం 3, నా రేటింగ్ 3 కన్నా తక్కువ ఇవ్వను. బట్ ఈ సినిమాకి 2.25 ఇంకంతకు మించి ఇవ్వలేను. అట్లీస్ట్ నేను మిత్రమండలికి 2.5 ఏదో ఇచ్చినట్టున్నా, దీనికి 2.25. ఓన్లీ ఆ 2.25 కూడా జస్ట్ రవితేజ గారి యాక్టింగ్, ఆయన ఎనర్జీ కోసమే తప్పించి అసలు సినిమాలో ఇంకా ఏమీ లేదండి. సో thank you. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త సినిమా రివ్యూస్ వస్తూనే ఉంటాయి. జై హింద్.